హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు గర్భిణీ స్త్రీల గురించి మాట్లాడుకుందామండి. వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సలహాలు. ఏఎన్ఎం గారు, ఆశా వర్కర్ మీ ఇంటికి వచ్చి మీ వెంట ఉండి మీకు తగిన జాగ్రత్తలు చెప్తారండి. మూడో నెల అని తెలియగానే వెంటనే పేరు నమోదు చేయించుకోండి. మీ దగ్గర మీకు అందుబాటులో ఉంటారు ఆశా వర్కర్, ఏఎన్ఎం గారు. కనుక ఏ నెలలో ఎలా బరువు పెరగాలి, బీపీ ఎప్పుడు చూయించుకోవాలి, చెకప్స్ ఎప్పుడు చేయించుకోవాలి, టీడీ ఇంజెక్షన్ ఎప్పుడు వేయించుకోవాలి, వెయిట్కి తగ్గ నెలలకు తగ్గట్టు వెయిట్ పెరుగుతున్నారా లేదా అని చెక్ చేసుకొని ఈ రకరకాల ఫ్రూట్స్ తినాలండి. బనానా, కివీ ఫ్రూట్, లెమన్, ఈ రకరకాల ఫ్రూట్స్ అన్నీ తినాలి. ఏడో నెల, ఎనిమిదో నెల, తొమ్మిదో నెల వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ ఏఎన్ఎం గారు, ఆశా వర్కర్ మీకు చెప్తారండి. ఇదిగోండి తీసుకోవాల్సిన ఫుడ్. రాగి జావ తాగాలండి. రాగి జావ మామూలుగా తాగొచ్చు, లేదంటే డ్రై ఫ్రూట్స్ వేసుకొని అయినా తాగొచ్చు. రకరకాల ఫ్రూట్స్ అండి, యాపిల్, బనానా, స్ట్రాబెర్రీ ఫ్రూట్స్, ఇలా రకరకాల సీజనల్ ఫ్రూట్స్ తింటూ ఉండాలి. ఏ కాలానికి తగిన ఫ్రూట్స్ ఆ కాలానికి తింటూ ఉండాలి. ఇట్లా రకరకాలు తినటం వల్ల తల్లి బిడ్డకి ఇద్దరికి ఆరోగ్యం ఉంటుంది. హెచ్బి పర్సంటేజ్ 13 గ్రాముల కంటే ఎక్కువగా ఉంటుంది. పాలు తాగుతూ ఉండాలండి. ఉదయం గ్లాసు, సాయంత్రం గ్లాసు. పని చేసుకునేటప్పుడైనా పాలు దగ్గర పెట్టుకొని కొంచెం కొంచెంగా తాగుతూ ఉండాలి. ఈ పల్లి చెక్క కంపల్సరిగా తీసుకోవాలండి. దీంట్లో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఈ పల్లి చెక్క తింటూనే ఐరన్ టాబ్లెట్లు వేసుకోవాలండి, 180 టాబ్లెట్లు. అలాగే ఎగ్గు ప్రతిరోజు తినాలండి. ఉడకబెట్టిన గుడ్డు అలా తినలేకపోయినా ఇలా ఫ్రై చేసుకొని అయినా ఎగ్గు తినాలి. బత్తాయి, నారింజ, కమల ఇలాంటి సి విటమిన్ ఉన్న ఫ్రూట్స్ తినాలి. యాపిల్ కూడా తింటే చాలా మంచిదండి. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి తినాలండి. షెడ్యూల్ ప్రకారం వేసుకొని ఒక టైం టేబుల్ ప్రకారం ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. ఇదిగోండి అంబలి చూడండి. అంబలి తాగటం వల్ల కడుపులో చాలా చలవ చేస్తుంది, చల్లగా ఉంటుంది, వేడి తగ్గిపోతుంది. ఇట్లా పచ్చని కూరగాయలు, సీజనల్గా వచ్చే రకరకాల ఫ్రూట్స్, కూరగాయలు, పచ్చనివి, ఎర్రనివి, ఇలా కలర్ని బట్టి ఫ్రెష్గా ఉన్నప్పుడే తింటే చాలా మంచిగా ఉంటుందండి. ఇద్దరుగా ఆరోగ్యంగా బరువు పెరుగుతారు. ఇట్లా వర్క్ చేసుకునే ఉమెన్స్, ప్రెగ్నెంట్ అయ్యి చేసుకునే వాళ్ళు 2 గంటలకు ఒకసారి లేచి అటు ఇటు తిరుగుతా, వాకింగ్ చేస్తా, చిన్న చిన్న ఎక్సర్సైజులు చేస్తూ ఉంటూ ఫుడ్ అందుబాటులో పెట్టుకొని కొంచెం తింటూ తింటూ ఉండాలండి. ఇట్లా నెలల మీద పడే కొంది భర్త దగ్గరగా ఉండి సలహాలు ఇస్తూ ఉండాలి. నెలల మీద పడే కొంది బేబీతో మాట్లాడుతూ ఉండాలి. ఇక్కడ దగ్గర డ్రై ఫ్రూట్స్ పెట్టుకొని కొంచెం కొంచెంగా తింటూ ఉండాలి. కొంచెం వర్క్ చేసే ఉమెన్స్ జాగ్రత్త పాటిస్తూ పక్కన ఉంచుకొని అటు ఇటు తిరుగుతా అయినా కానీ ఒకే చోట కూర్చోకుండా డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టుకొని కొంచెం కొంచెంగా తింటూ ఉండాలి. అలాగే ఆకుకూరలు రకరకాలు, పాలకూర, చుక్కకూర, గోంగూర రకరకాలు తినటం వల్ల ఆరోగ్యకరమైన బిడ్డకు జన్మనిస్తారు, పండంటి బిడ్డకు జన్మనిస్తారండి.
Thank you friends. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా ఎన్నో వీడియోలు చేయాలని నేను కోరుకుంటున్నాను.